ఏరువాక శాస్త్రవేత్తలు పనిచేస్తున్నాం. అలాగే మీ జే మన జేడీ గారు కూడా తెలుసు మీ అందరికీ కూడా, ఆయన పనితనం కానీ ఆయన చురుకుతనం కానీ, మనకి ఆయన జేడీగా ఉండడం మన అందరికీ అదృష్టం అండి. చాలా యాక్టివ్ అయినా ఎప్పుడు కూడా రైతు గురించి ఆలోచించేటువంటి వ్యక్తి. మరి ఈరోజు ఏంటంటే ఈ సందర్భంగా మా ఇంకా శాస్త్రవేత్తలు మార్టేరు నుంచి కూడా వచ్చారండి. ఎందుకంటే ప్రత్యేకంగా రప్పించామండి ఈ కార్యక్రమం గురించి, ఈ విలేజ్ గురించి చెప్పాం వాళ్ళకి. కాబట్టి ఈరోజు మీ పొలాలు చూడటానికి, అతను మీతో మాట్లాడటానికి కూడా డాక్టర్ రాధికా గారండి, ప్రిన్సిపల్ సైంటిస్ట్ అండి, ప్రధాన శాస్త్రవేత్త మేడము. తర్వాత వెరోనికా మేడం గారండి, శాస్త్రవేత్తలు వచ్చున్నారు. హెవీ రెయిన్ లేదు, కొన్ని చోట్ల వర్షాలు పడినాయి.
అవునండి. అవునండి.
ఆ పడిని మనకు ఉపయోగపడినాయి అండి. ముఖ్యంగా నేను చెప్పబోయే విషయం రెండే పాయింట్లు అండి.
అవునండి.
ఈ వర్షాలు చాలా ఫేవర్ చేసినాయండి మనకి. ఎందుకంటే అప్పుడు దాకా ఎండలండి.
అవునండి.
అంటే మనకేంటంటే మన ప్రాంతానికి సాగునీరు ఉన్నప్పటికీ, భూమిలో తగినంత తేమ ఉన్నప్పటికీ కూడా కొన్ని రకాలైనటువంటి పురుగులకి వాటితో సంబంధం ఉండదండి.
అవునండి.
పైన ఉన్నటువంటి యాంబియంట్ టెంపరేచర్ కనుక ఎక్కువగా ఉంటే ఈ పురుగులు వచ్చేస్తాయండి మనకి.
అవును.
ఏది భూమిలో తడి ఉన్నా కూడా తడి ఉన్నా కూడా కాబట్టి ఆ పురుగులన్నీ కూడా ఈ వర్షానికి ఏంటంటే కొట్టుకుపోయినాయండి.
భూమిలో. అవునండి.
ముఖ్యంగా ఏంటంటే ఆకునల్లి.
అవునండి.
మొన్న మేము పొలంలో కూడా చాలా శాంపిల్స్ తీసుకుని చూసామండి. ఎక్కడా కూడా పాపులేషన్ లేదండి, అంతా కూడా వాషౌట్ అయిపోయింది.
హ్మ్.
ఈ వర్షాలకి తుడిచిపెట్టుకుపోయినాయండి.
ఆకునల్లి అంటే ఈ మధ్య పసుపుగా వచ్చిందన్నారు కదా, ఈ వర్షాలకు.
అవునండి.
చాలా ప్రాంతాల్లో మనకి పోయిన వారం దాకా ఉండియండి. జెండా వందనం రోజున కూడా ఉన్నాయండి.
అవునండి.
ఆ రోజు కూడా చూసాం మేము వెళ్ళి. ఈ వర్షాలకి ఏంటంటే మొత్తం చెదిరిపోయి మొత్తం అంతా కూడా పోయిందండి, వాషౌట్ అయిపోయింది.
మొత్తం కొట్టుకుపోయినాయండి. హ్మ్.
అలాగే ముడత కూడా అండి అక్కడ అక్కడక్కడ కనపడుతుంది. ఇది ఎక్కువగా అయితే లేదు ఈ సంవత్సరం అండి.
అవునండి.
సార్వాకి పురుగులు కానీ తెగుళ్ళు కానీ, అలాగే మీకు మాగుడు కానీ ఈ టైంకి లాస్ట్ ఇయర్ మీకు గుర్తుంది, మీకు విపరీతమైన వర్షాలకి మాగుడు వచ్చేసిందండి.
అవునండి.
ప్రతిసారి మందులు కొట్టండి కొట్టండి అన్నాం. ఆ మందుల ఖర్చు కూడా బాగా తగ్గినట్టు అయిందండి ఈ వర్షాలకి.
అవునండి.
ఏంటంటే సరిపడా వర్షాలే వచ్చినాయండి మనకి, అధిక వర్షాలు అయితే లేవు.
హ్మ్.
అర్థమైందండి? మంచిగా మనందరికీ.
అది అవసరమే లేదు.
ఎత్తు మళ్ళీ
స్వర్ణకి ఎలాగ అరకట్టేసి వదిలేస్తామో దీనికి అరకట్టేసి వదిలేయండి.
మళ్ళీ
ఇప్పుడు వేయవలసిన అవసరం కూడా లేదు, ఎందుకంటే వర్షం ద్వారా మనకి మొక్కకు అందే నత్రజని రూపం ఎక్కువ ఉంటుంది.
రాజేష్ మొక్కకి.
వర్షం ద్వారా కొంత నత్రజని అందుతుంది. ఆ నత్రజని ఆల్రెడీ మన వర్షం ద్వారా మొక్కకు అందింది కాబట్టి అందుకే ఇప్పుడు ఫెర్టిలైజర్ ఏమీ రికమెండ్ చేయట్లేదు, ఫెర్టిలైజర్ ఏమీ అవసరం లేదు. కొంచెం వాతావరణం అంతా తెరిపించిన తర్వాత పొటాష్ ఎవరైతే వెయ్యరో, వెయ్యకుండా ఉన్న పొలాలు ఉన్నాయో, మా మా నాట్లు వేసిన తర్వాత వెయ్యని పొలాలు ఏవైతే ఉన్నాయో వాటిలో మాత్రం కంపల్ కంపల్సరీ ఒక ఇరవై కేజీల పొటాష్కి ఒక ఐదు పది కేజీలు యూరియా కలపండి. ఎందుకంటే పొటాష్ ఒకటే వేస్తే మొక్క తీసుకోలేదు. పొటాష్కి యూరియా కలిసి పొటాషియం నైట్రేట్ రూపంలోనే నైట్రేట్ ఫామ్లోనే తీసుకోగలుగుతుంది.
యూరియా కలిపి.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక ఐదు కేజీలకి యూరియా, ఒక ఇరవై కేజీలు పొటాష్ కలిపి మొత్తం తెరిపించిన తర్వాత వెయ్యండి. అవి కూడా బురద పదన ఉన్నప్పుడు వేసుకున్నారనుకోండి, బాగా మొక్క బాగా తీసుకుంటుంది. ఎక్కువ నీళ్ళు ఉన్నప్పుడు అర అర అరమోకాళ్ళు అవుతుంది నీళ్ళు ఉన్న చోట తీసుకున్నారనుకోండి, ఎరువులు కరిగిపోయి వృధా అయిపోతాయి. కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి. లేదు ఈ పరిస్థితి లేదు, నీళ్ళు వెళ్ళే పరిస్థితి లేదు, మునిగిపోయిన పొలాలు ఉన్నాయనుకుంటే కనుక పొటాషియం నైట్రేట్ మల్టీకే అని దొరుకుతుంది. ఆ మల్టీకే ఒక పిచికారీ కొట్టండి సరిపోతుంది. ఓ రెండు ట్యాంకులు రెండు మూడు ట్యాంకులు కొట్టుకుంటే సరిపోతుంది.
అదే మనం ఇంకా చేయవలసింది, మిగతా ఏమీ లేదు. ఆ పొటాష్ వేయడం వల్ల ఏంటంటే రాబో రోజుల్లో వచ్చే తెగుళ్ళను కూడా తట్టుకుంటుంది అది. ఆ పొటాష్ మాత్రం మిస్ అవ్వద్దు. పొటాష్ రేటు పదహారు వందలు అయిపోయిందని జ- జనాలు మానేశారు, కానీ పొటాష్ చాలా అవసరం ఉంది. పొటాష్ ఈ పరిస్థితుల్లో చాలా ముఖ్యం కూడా. ఎందుకంటే రాబో రోజుల్లో తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వర్షాలు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత అవి తెగుళ్ళు పెరగకుండా ఉండడానికి మొక్క రోగ నిరోధక శక్తి కావాలంటే పొటాష్ వేసుకోవాలి.
ఊళ్ళో దాచుకుంటారు కొంతమంది, అలా దాచుకోకూడదండి.
అవును, పవర్ పోద్ది కదండి.
ఇచ్చేయటమే. ప- పవర్ పోవడం గురించి కాదండి, మీరు ఆ మర్నాడు పెడితే అది ముట్టుకోతుంది,
పవర్ పోవటం కాదు, అందులో ఇందులోకి ఇందులో అందులోకి అవి నడుస్తుంటాయి.
ముట్టుకోకూడదు. అవునండి, ముట్టుకోదండి.
అది పులిసిపోద్దండి, పులిసిపోయి ముట్టుకోతుంది ప్యాకెట్.
అవునవును అవునవును.
ఇప్పుడు మన సైంటిస్టులు డాక్టర్ నరసింహరావు గారు కానీ, డాక్టర్ మానికొండ శ్రీనివాసరావు గారు కానీ, అదేవిధంగా మనకి ప్రిన్సిపల్ సైంటిస్ట్ గారు మేడం గారు కానీ, తర్వాత మిగతా వాళ్ళు కానీ రావటం జరిగింది, సైంటిస్టులు కూడా. సో దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చూడండి, మీరు పొలం పిలుస్తుంది అనేటటువంటి కార్యక్రమంలో సైంటిస్టులు, అధికారులు, ఇతర ఇతర డిపార్ట్మెంట్స్ మీ దగ్గరికే వచ్చి మాట్లాడటం అనేది సాధారణంగా జరిగేటటువంటి ప్రతి మంగళ గురువా గురువారం మంగళ బుధవారంలో జరిగేటటువంటి కార్యక్రమం. సో ప్రతి వారం కూడా జరుగుతుంటుంది. ఒక మండలానికి వచ్చేటప్పటికి పొద్దున సాయంత్రం వచ్చేటప్పుడు కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మన నరసింహరావు గారు ఏది పోషకాల గురించి దీని గురించి చెప్పడం జరిగింది. అదే ఎలా న్యూట్రియంట్స్ యూజ్ చేసుకోవాలి, తర్వాత పురుగు మందుల గురించి, పురుగుల గురించి, ఏది దీని గురించి ఎలా ఆటోమేటిక్ ఏ విధంగా కంట్రోల్ అవుతాయి, మనం దాన్ని కంట్రోల్ చేయాలి, అదే నల్లి లాంటి ఇటువంటి వాటికి అదని దానంతటదే వాతావరణం ఏ విధంగా కంట్రోల్ చేస్తుంది, ఈ విధంగా వారు చెప్పడం అనేది జరిగింది. సో నేను చెప్పేది ఏంటంటే, మీరు దయచేసి రైతులందరూ కూడా రెండు మూడు పాయింట్లు నేను చెప్తాను వినండి. ఇప్పుడు ఈ పొలం పిలుస్తుంది ఉద్దేశం రైతులందరూ అడిగేది ఏంటంటే, చాలా వరకు మాకు ఏది ఏదైనా సరే సబ్సిడీల గురించి దీని గురించి ఎక్కువగా మీరు అడిగేటటువంటి ప్రశ్న అండి. తర్వాత రెండోది వచ్చేటప్పటికి యూరియా, నేనంతటి నేను అడగముందే అడిగే ముందే మీరు అడిగే ముందే నేనే ప్రశ్నిస్తున్నాను, చాలామంది అడుగుతుంటారు. తర్వాత మూడోది వచ్చేటప్పటికి మాకు అన్నదాత సుఖీభవ, తర్వాత పిఎం కిసాన్ పడలేదని కొంతమంది రైతులు, తర్వాత ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాలు ఇటువంటిప్పుడు వచ్చేటప్పుడు మరి ఇన్పుట్ సబ్సిడీలు ఇటువంటి రావాలని, తర్వాత రైతును ఆదుకోవాలని, ఇటువంటి మాట ఇటువంటివన్నీ కూడా మీరు అడుగుతుంటారు. హండ్రెడ్ పర్సెంట్ అడగాలి ఇవి కూడా, ఎందుకంటే రైతుకు కావలసినవి కాబట్టి. ఇప్పుడు మొదటిది మీరు చూసుకుంటే మనకి ఈ వాతావరణమే ఆటోమేటిక్గా మీకు కంట్రోల్ చేస్తుందండి. ఇప్పుడు అందరూ కూడా యూరియా కావాలంటున్నారు. గత సంవత్సరం కంటే, అంటే గత సీజన్ కంటే, అంటే మామూలు ఖరీఫ్లో రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చినటువంటి యూరియా కంటే ఇప్పుడు దగ్గర దగ్గరగా ఆరు వేల మెట్రిక్ టన్నులు అనేది అదనంగా మన జిల్లాలో ఇవ్వటం జరిగింది పద్దెనిమిది మండలాల్లో. కాబట్టి ఇది ఎందుకు ఎక్కువ వేస్తున్నారంటే, ఒకే చాలా తక్కువగా ఉన్నటువంటి తక్కువ రేటుతో దొరికేటటువంటి ఎరువు, అంటే రెండు వందల అరవై రూపాయలు వేయటం వల్ల ఎక్కువ యూరియా వేస్తే చౌడు బారిపోతుంది నేల. తర్వాత ఇంకొకటి, ఇటువంటి వాతావరణ పరిస్థితిలో కూడా, అంటే వర్షం వచ్చేటప్పుడు కానీ, తుఫాన్లు వచ్చేటప్పుడు కానీ, నీరు ఏది కాలంలో ప్రవేశించేటప్పుడు కూడా చాలామంది మాకు ఫోన్ చేసి యూరియా లేదు యూరియా లేదని అడుగుతున్నారు. ఇప్పుడు మీరు వేస్తే యూరియా వల్ల ఎన్ని నష్టాలు చూడండి. మీరు వేసినటువంటి యూరియా సాధారణంగా అయితే డెబ్బై శాతం వృధా అయిపోతుందండి, ముప్పై శాతం వరకు మాత్రమే మనకు ఉపయోగపడుతుందని మేము చెప్తుంటాం. అయినా సరే మీరు వినకుండా తీసుకెళ్ళి వేస్తూనే ఉంటారు. దయచేసి ఎవరు కూడా వేయద్దు.
దోళోళ్ళు ఎక్కువ వేస్తాడండి, ఒక మొక్కలోడు ఎక్కువ వేస్తాడండి.
చెప్తానండి చెప్తాను అవునవును కరెక్టే. తర్వాత రెండోది వచ్చి ఇప్పుడు యూరియా అనేది వేసారనుకోండి, దానికి సహజంగా దొరికేటటువంటి యూరియా తిందండి, తీసుకోదండి. ఇప్పుడు వాతావరణంలో డెబ్బై ఎనిమిది శాతం యూరియా ఉంటుందని చెప్పాను సార్ నత్రజని. అదే యూరియా వర్షం పడేటప్పుడల్లా మీకు యూరియా దొరుకుతుంటుంది దానికి ఆ పంటకి. మీరు ఇప్పుడు యూరియా వేసారనుకోండి, నాకు చక్కగా దొరుకుతుంది కదా, ఇది ఎందుకు నేను తీసుకోవాలంటది అసలు. సో అందుకు మీరు దయచేసి నీటిలో కరిగిపోతుంది, నేలలో కొట్టుకుపోతుంది, మీరు ఆవి గట్టిగా ఎండేసింది అనుకోండి ఎండ ఆవిరైపోతుంది. సో ఇన్ని రకాలైనటువంటి వృధాగా వేస్ట్ అవుతుంది కాబట్టి ఖర్చు పెరిగిపోతుంది. ముందు చూసుకోండి. మీకు అనవసరంగా ప్రకృతే మీకు ఇచ్చినప్పుడు వాతావరణమే ఎందుకు మీరు వాడాలి దానికి? దయచేసి ఎట్టి పరిస్థితిలో ఇప్పుడు ఎవరు కూడా యూరియా వేయటము చల్లటం అనేది ఈ వాతావరణ పరిస్థితిలో మంచిది కాదు. ఇదే కాదు ఏ ఎరువైనా సరే. ఇది మన పంటలని చూడండి ఎలా ఉన్నాయి, నల్లగా ఉన్నాయి అసలుకి, బ్రహ్మాండంగా దాని అంతటంటే కంట్రోల్ అవుతుంది. సో అట్లాగే ఇందాక వారు చెప్పినట్టుగా నల్లి కానీ ఇటువంటివన్నీ కొట్టిపోతాయి, ఏముండవు మీకు, ఏ పురుగు కానీ ఏం కానీ ఉండదు అసలుకి. కాబట్టి ఎటువంటి దానిలో ఎట్టి పరిస్థితిలో ఇటువంటి జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత రెండోది మీకు ఇంకొకటి ఏంటంటే, ఎవరైనా కొట్టదలుచుకుంటే, ఎరువులే వాడదలుచుకుంటే, అంటే ఇందాక ఆయన పోషకాలతో పాటు రెండోది ఏంటంటే మీకు మూడో దఫా కానీ ఏది వేసేటప్పుడు, అంటే రెండు కోటలు అయిపోయినట్టుగైతే మూడో దఫా వేసినట్టుగైతే పూర్తిగా వాతావరణం తగ్గిన తర్వాత మీరు నానో యూరియా ఉంటుంది మేము చెప్తున్నాం. ఇప్పుడు ఆకంతా కూడా బలిష్టంగా ఉంటుంది కదా, ఈ బలిష్టంగా ఉన్నటువంటి ఆకు ద్వారా తీసుకుంటుంది కాబట్టి ఎక్కడ కూడా వాతావరణం నేలకి ప్రాబ్లం ఉండదు. యూరియా వేయటం వల్ల నేల వచ్చేటప్పటికి చౌడవుతుంది, నేలకు వచ్చేటప్పటికి ఇబ్బంది అవుతుంది. ఇది ఆకు ద్వారా తీసుకుంటుంది కాబట్టి ఎక్కడ కూడా చౌడుదనం కానీ నేలకు కానీ సమస్య అనేది ఉండదు. ఇదంతా కూడా ఏది మామూలు మనకి ఏది వ్యాక్సినేషన్ ఇచ్చేసినట్టుగా ఉంటుంది, ఏది సెలైన్ ఇచ్చినట్టుగా ఉంటుంది. అంటే కొంతవరకు నేను చెప్తాను, పూర్తి స్థాయిలో కాదు ఇది. అయితే దీనికి ఉపయోగం ఎంత తెలుసా, బాగా తీసుకుంటే తొంభై శాతం వరకు దాని యొక్క వినియోగ సామర్థ్యత అనేది ఉంటుంది. అదే దీనికి ముప్పై శాతం ఉంటుంది మామూలుగా వేసినటువంటి యూరియాకి. దానికి దీనికి తేడా ఎంత చూడండి, అలవాటు పడండి ఈ టెక్నాలజీ. అయితే దీంట్లో కూడా సాధక బాధకాలు ఉన్నాయి. పూర్తి స్థాయిలో మీకు అంత ఉపయోగపడుతుందా అంటే దీనికి ఇంకా రీసెర్చ్ పరంగా ఇంకా రావాల్సినటువంటి డేటా ఉంది కాబట్టి సో దీన్ని కూడా ఏంటంటే ఉన్నటువంటి మోతాదును కూడా దానిలో ఉన్నటువంటి పాలను కూడా పెంచుతున్నారు పర్సంటేజ్ అనేది. ఎందుకు పెంచుతున్నారంటే ఇప్పుడు చూడండి, ఇఫ్కో ఒక రకం ఉంది, ఏది మిగతా లక్షల కోట్లు అనేది దీనికి ఖర్చు పెడుతుంది. అదే మన రాష్ట్రంలో చూసుకుంటున్నట్టుగైతే పన్నెండు వేల కోట్లు అనేది దీనికి ఖర్చు పెడుతుంది. ఈ డబ్బు ఎక్కడి నుంచి రావాలి? మీరు రైతులే ఇది మార్పు చే చెందలేదనుకోండి, ఈ విధంగా మీ భారం అనేది మీ మీద పడుతుంది. ఒక్కసారి ఆ బస్తాకు ఉన్నటువంటి సబ్సిడీ తీశారనుకోండి, ఇప్పుడు కొంటున్నటువంటి రెండు వందల అరవై ఆరు రూపాయలది ఒక్కసారి రెండు వేల మూడు వందలు కొనవలసినటువంటి పరిస్థితి అనేది ఎదురవుతుంది. సో దయచేసి మీరందరూ కూడా అలవాటు పడండి ఈ సిస్టానికి. అట్లాగే ఇప్పుడు మనం ఎరువులు వేసేటప్పుడు చూడండి, ఇక్కడ చూస్తుంటే నాకు సంతోషంగా ఉంది. ఏది పశువులు ఉన్నాయి, వాటి నుంచి పశువుల పేడ, తర్వాత గత్తం కానీ ఇవి కానీ చక్కగా దొరుకుతుంటుంది. అవనేది పొలాలకి వేయండి.
ఏదైనా సరే పశువులు సంబంధించింది కానీ, కోళ్ల ఎరువు కానీ, పశువుల ఎరువు కానీ, ఇతరత్ర అవన్నీ వేసుకుంటూ వేయండి.
యూరియా బ్యాగ్ ఏదైనా ఉంటుంది ఖాళీగా ఉన్నది.
అటువంటప్పుడు వేస్తే నేల అనేది సారవంతంగా ఉంటుంది, మీకు ఫలసాయం ఇస్తుంది. తర్వాత ఇవన్నీ కూడా కాల్చేస్తున్నారు చాలా వరకు. కాల్చడం కాదు, దాన్ని కుల్ల కుల్లబెట్టాలి. ఎప్పుడైతే కుల్లబెడతారో ఆటోమేటిక్గా ఉపయోగపడుతుంది. సరే, ఇక ప్రభుత్వం ఇది రాబోయే రోజుల్లో రావచ్చు, అవన్నీ కూడా ఇస్తాము. ఇప్పటివరకు కూడా అన్నదాత సుఖీభవ మీ అందరికీ తెలుసు, పెద్ద మొత్తంలో కూడా మీరే ట్రాక్టర్లు వేసుకుని కూడా తిరగటం జరిగింది. ఎందుకంటే ఒక రైతుకి వచ్చేటప్పటికి అర్హత గల రైతు ఎవరైతే ఉన్నారో వారికి ఇరవై వేల రూపాయలు అనేది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద మీకు ఇవ్వటం జరుగుతుంది. పద్నాలుగు వేల రూపాయలు వచ్చేటప్పటికి సంవత్సరానికి మూడు విడతలుగా ఇవ్వటము, అంటే ఐదు వేలు ఐదు వేలు నాలుగు వేలు చొప్పున. అదేవిధంగా పిఎం కిసాన్ వచ్చేటప్పటికి రెండు వేలు రెండు వేలు రెండు వేలు చొప్పున. ఇది మీకు మార్చి లోపల పూర్తవుతుంది. సో నెక్స్ట్ మార్చి లోపల. కాబట్టి ఏంటంటే రైతుకి పెట్టుబడి సహాయం కింద ఇటువంటిది కొంత ప్రోత్సహించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వారు మీకు వేస్తుంటారు, దాన్ని ఉపయోగించుకోండి. అలా అని చెప్పి వీటినే ఉపయోగించుకొని నాకు రాలేదని చేసి గొడవ పెడితే చాలా ఇబ్బంది పడతాం అసలుకి. సో దయచేసి వచ్చినప్పుడు వినియోగించుకోండి, దాన్ని తప్పనిసరిగా ఇవ్వటం జరుగుతుంది. ఎవరైనా సరే ఇంకా రాకపోతే ఈరోజే ఆఖరి రోజు. ఈరోజు ఎన్నో తారీఖు? ఇరవై తారీఖు. ఎవరైనా మిస్ అయినట్టుగైతే ఆధార్తో కానీ దీంతో కానీ చేపించుకున్నట్టుగైతే అర్హతగత రైతులు గుర్తుపెట్టుకోండి. అందరూ నాకు వస్తుందని కాదు, ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ ఉందో రాదు, అట్లాగే ఉద్యోగం చేసిన వాళ్ళకి రాదు, తర్వాత ఎవరైనా సరే పొలిటికల్గా ఉన్న వాళ్ళకి ఏది ప్రభుత్వ చట్టపరంగా పదవులు పొందినటువంటి ఎమ్మెల్యే కానీ ఎంపీలకు కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఎవరికి రాదు అసలుకి. ఇవన్నీ ఇటువంటి అర్హతలు అనేది కొన్ని అనా ఉన్నాయి కాబట్టి ఎగ్జామ్షన్స్ అనేవి అవి కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా అర్హులుగా ఉంటారు. కానీ ఇక్కడ ఒక ఫ్యామిలీ వచ్చేటప్పటికి విడిపోయాక మాత్రమే ఉంటుంది తప్ప కలిసి ఉన్నప్పుడు ఒక ఫ్యామిలీల కింద లెక్కది, ఒక్కరు మాత్రమే దానికి అర్హులు. అంటే గ్రూపులో అందరికి రావాలంటే కుదరదు అసలుకి. సో అర్హతగత రైతులుగా తయారు చేసుకోండి. అట్లాగే కౌలు రైతులకి నెక్స్ట్ టైం నుంచి కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ కౌలు రైతులు ఎటువంటి అంటే ఎటువంటి వాళ్ళకి ఇస్తారంటే ఎవరైతే ల్యాండ్లెస్ ఉంటుందో, పొలాలు లేనటువంటి రైతులకు మాత్రమే ఒక గుర్తించి వారికి ఒక సిసిఆర్సి కార్డ్స్ ద్వారా ఇవ్వటం అనేది జరుగుతుంది. సో ఆ కార్డ్స్ పొందినటువంటి వారందరూ కూడా దీనికి అర్హులు. వారు ఇరవై వేల రూపాయలు అనేది స్టేట్ గవర్నమెంటే వాళ్ళకి ఇస్తుంది. మిగతాదంతా కూడా ఏంటంటే ఏది పద్నాలుగు వేలు ఆరు వేలు అని చెప్పాను చూసారా, ఇరవై వేల రూపాయలు అనేది ఒక కౌలు రైతులకి పొలం లేనటువంటి ఇవ్వటం జరుగుతుంది. ఇది ఒక మంచి అవకాశం అనేది ఫ్యూచర్లో కూడా మీకు ఉపయోగపడుతుంది కాబట్టి ఈ అర్హతను కూడా ఉపయోగించుకోండి. కౌలు రైతులు అనేది కౌలు కూడా చెయ్యండి బాగా, సొంత రైతులు కూడా సొంతగా చేయండి, అంతేగాని మీరు ఎట్టా పడితే రాసి ఇవ్వటానికి అనేది కాదు. ఇంకో విషయం ఏడు వేల రూపాయలు అనేది ఖర్చు తగ్గుతుంది తెలుసండి మీకు. అది డ్రమ్ సీడర్ ద్వారా ఇటీవల మేము పాపులర్ చేసాం. అనపర్తిలో దగ్గర దగ్గరగా ఒక రెండు వందల ఎకరాల వరకు దానికి వేయటం జరిగింది. అసలు ఎక్కడ ఎట్టి పరిస్థితులు లాక్కుంటూ పోతే సరిపోతుంది. బ్రహ్మాండంగా వేశారు కదా మీరండి అన్ని చోట్ల కూడా. అదే చూడండి ఒకసారి, మిగతా రైతులు కూడా అది ఆచరించినట్టుగైతే ఏడు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఎకరాకి మీకు పాతిక వేల నుంచి ముప్పై రూపాయలు ముప్పై వేలు ఖర్చు అయ్యేది ఒక ఏడు వేల రూపాయలు తగ్గినప్పుడు దగ్గర దగ్గరకి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి కింద మీకు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక ఏడు వేల రూపాయలు ఖర్చు తగ్గినట్టుగా లెక్క. దానివల్ల ఏమవుతుందంటే మీకు అదే కాకుండా కొయ్యటానికి ఒక వారం పది రోజులు ముందుగా వస్తుంది మనకి. తర్వాత ఏది బలిష్టంగా ఉంటుంది వేరు వ్యవస్థ. ఇటువంటి తుఫాన్ పరిస్థితిలో పడిపోకుండా మీకు ఎక్కువగా ఏది ఉపయోగపడుతుంది. సో ఇన్ని రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఫ్యూచర్లో వ్యవసాయ విధానం అనేది మీరు మార్పు చేసుకుంటూ రావాలి. అట్లాగే రెండోది, మీకు ఇప్పుడు అంతా కూడా యాంత్రీకరణ మీకు ఇస్తున్నాం, యంత్ర పరికరాలు తెలుసా లేదా? మీకు మొన్నటి వరకు వచ్చి స్ప్రేలు ఇచ్చాం, తైవాన్ స్ప్రేలు ఇచ్చాం, చేతి పంపులు ఇచ్చాం, ఏది కల్టివేటర్స్ ఇచ్చాం, రోటోవేటర్స్ ఇచ్చాం, నాగళ్ళు ఇచ్చాం. ఇవన్నీ కూడా నైన్టీన్ కల్టివేటర్స్, లెవెన్ కంటి కల్టివేటర్స్, తర్వాత లెవెల్ బ్లేడ్స్, తర్వాత పవర్ టిల్లర్స్, ఇవన్నీ కూడా ఇవ్వటం జరిగింది. అవన్నీ కూడా ఉపయోగించుకున్నారు. ఇప్పుడు కూడా మళ్ళా రాబోతుంది, వచ్చాక దాన్ని కూడా ఇవ్వటం జరుగుతుంది. అయితే ఇప్పుడు అత్యవసరమైన ఏంటంటే మీకు డ్రోన్స్. డ్రోన్ గురించి మీకు టార్గెట్ ఒక గ్రూపుగా ఏర్పడి ఒక ఐదు మంది రైతులుగా ఏర్పడి చేసుకున్నట్టుగైతే డ్రోన్స్కి ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎనభై శాతం సబ్సిడీతో ఈ డ్రోన్ సరఫరా అవుతుంది. చాలామంది రైతులు అనేది ముందుకు రావట్లేదు, ఎందుకు అవసరం లేదు. ఇంతవరకు వచ్చి పొలాల్లో దిగాలంటే కష్టం, స్ప్రే పట్టుకొని పొలాల్లో దిగితే కష్టం అనేది ఆ బాధను కూడా తగ్గించడానికి ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం, ఏది స్ప్రే చేయటానికి ఆకాశంలోనే తిరిగి అదే కొడుతుంది అసలు. సో దీన్ని అలవాటు చేసుకున్నట్టుగైతే స్ప్రేయర్ వాడేటప్పుడు మనిషి ఉపయోగిస్తాడు, మనిషి నడిచేటప్పుడు కాస్త మెల్లగా నడుస్తాడు, కాస్త స్పీడ్గా నడుస్తాడు. ఒకచోట ఎక్కువ పడుతుంది సాంద్రత, ఇంకోసారి తక్కువ పడుతుంది. ఆ యంత్రానికి దానికి తెలియదు, కరెక్ట్గా నాకు ఉపయోగించాడు ఈయన, నేను తప్పు చేయకూడదని చెప్పి ఎంత కొట్టాలో, ఎంత స్పీడ్లో వెళ్ళాలో, ఎంత ఏది మందు ద్రావణంతో పడాలో అంతే అసలుకి అంత నిక్కష్టగా పనిస్తుంది యంత్రం ఒకటి. దాని ఏంటి ఒక మెషిన్ మోడ్ అనమాట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాబోయే రోజుల్లో కూడా వచ్చేటప్పుడు ఇదే జరుగుతుంది, అదే పనిచేస్తుంటాయి. అట్లాగే దీంట్లో కూడా ఏది సమర్థత కూడా బాగా ఉంటుందన్నమాట. కాబట్టి ఫ్యూచర్లో మీరు ఇప్పుడు నలభై ఏడో ఎన్నో అని పెట్టాం జిల్లాలో, ఇప్పటికి కూడా ఏడుగురు, ఇంకా నలభై రెండు వరకు అయినా ఇంకా ఏడుగురు రాలేదు. ఎవరైనా ముందుకొచ్చి మీ గ్రూపుల్లో ఈరోజు రేపు కట్టినా సరే వారికి కూడా ఎనభై శాతం సబ్సిడీలో ఇచ్చి ఉంటుంది. అయితే దీనికి అర్హత అనేది ఒకటి ఉంటుంది. ఆ అర్హత అర్హత ఏంటంటే తప్పనిసరిగా మీరు సిబిల్ స్కోర్ అనేది ఉండాలి. మీరు బ్యాంకుల్లో లోన్ తీసుకునేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఆరు వందల యాభై కంటే ఎక్కువగా సిబిల్ స్కోర్ ఉన్నటువంటి రైతులకు మాత్రమే దీనికి అర్హులుగా పరిగణించడం జరుగుతుంది. ఆ ఐదుగురిలో కూడా అందులో ఒకరు వచ్చేటప్పటికి పైలట్ ట్రైనింగ్, ఆయన పేరే పైలట్, అంటే విమానం ఎట్లాగైతే నడుపుతాడో ఈ ఏది డ్రోన్స్ కూడా నడిపేటటువంటి ట్రైనింగ్ అనేది ఇస్తాం. ఎక్కడ నడపకూడదు, ఎక్కడ నడపాలి, ఎటువంటి పరిస్థితుల్లో జాగ్రత్త తీసుకోవాలి, ఇవన్నీ కూడా చెప్పడం అనేది జరుగుతుంది. ఉచితంగా కూడా ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఎటువంటి ఒక పైస కూడా ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం లేదు. అటువంటిది కూడా మీరు అవసరం ఉంటే ఇటువంటి రైతులు ఏంటంటే చాలా సంతోషం వేస్తుంది ఇక్కడ అందరూ కూర్చోవడం. ఈ రోజుల్లో కుర్చీలో తప్ప కింద కూర్చునే రైతులు అనేది లేరు. మరి కుర్చీ చక్కగా కింద కూర్చొని అందరూ మీరు కూడా ఉంటున్నారంటే చాలా సంతోషం అసలుకి.
రైతులు ఎంత ముచ్చటేస్తుంది నాకు. సో ఇటువంటి రైతులకి ఏంటంటే మనకి కొంత ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కాబట్టి మీరు ఇటువంటి చోట దాన్ని ఉపయోగించుకొని ఒక ట్రైనింగ్ అయినటువంటి ఒక ఇంటర్మీడియట్ చదువుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా మీ చక్కగా ఉపయోగించుకోండి. దానివల్ల ఎన్నో రకాలైనటువంటి లాభాలు ఉంటాయి. తర్వాత ఇంకొకటి ఏంటంటే కేవలం ఒక వరే కాకుండా వరి ఇతర పంటలు కూడా సాగు చేసుకోవటానికి రెండో పంట కానీ మూడో పంట కానీ అవకాశం ఉన్నప్పుడు దాన్ని పండించాలి. ఒక్క వరినే పండించినట్టుగా అయితే ఇప్పుడు ఆహార అలవాట్లు కూడా మారిపోయినాయి. ఎవరైనా వరి తింటే షుగర్ వచ్చేస్తుందని చెప్పి కాసేపు కూర్చోలేకపోతే షుగర్ వస్తుంది అంతే కదా. శరీర శ్రమ లేకపోతే ఏది ఆధారపడకుండా రెండు మూడు రకాలైనటువంటి పంటలు అనేది పండించుకోవాలి. దాంట్లో సాధ్యపడదు కొన్ని చోట్ల. ఇప్పుడు నేను తీసుకొచ్చి పలప ఏరియాలో ఎక్కడ కుదురుద్దండి మీరు చెప్పిన పంటలు అని అంటారు. సాధ్యం ఉన్నటువంటి మెరక ఏరియాలో ఉంటాయి కొన్ని ప్రాంతాలు. అటువంటి
సరేనా, వీళ్ళకి ఒక పదిహేను రోజులు సర్టిఫికేట్ కోర్సు అని ఆర్గనైజ్ చేసాం. పదిహేను రోజుల కోర్సు ఇప్పుడే మన కలెక్టరేట్లో ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ రైతుల పొలాల్లో తీసుకుంటే నాకు ఇంట్రెస్ట్ సార్, ఈయన పిఎస్సిఎస్ ఆయన. సో అంటే ఈయనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది మన జేడీ గారి మీ చేతుల మీదుగా. ఈ పదిహేను రోజులు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి ఎరువుల దుకాణం పెట్టుకోవడానికి కావాల్సిన సర్టిఫికేట్ అనమాట. ఈయన ఇప్పుడు అప్లై చేసుకుని ఎరువుల దుకాణం పెట్టుకోవచ్చు. ఇలా ప్యాక్స్ ద్వారా ప్యాక్స్ ద్వారా పెట్టుకోవచ్చు అనమాట.
ఇది అదొకటి. కాండం తొలిచే పురుగు వేరు, కాండం తొలిచే పురుగు అండి. ఇంకొకటి ఏంటంటే పచ్చ పురుగు. ఈ వీటిని నశించడానికి ఇప్పటి నుంచే మనం గ్రోత్ గానే గ్రోత్ కూడా అందులో చేప బెల్ల ద్రావణం కలుపుతున్నాం అండి. ఇది కలపడం వల్ల ఏంటంటే దుబ్బు సైజు, దుబ్బులు కంకులు పెరుగుతాయండి, పిలక శాతం పెరుగుతుంది. తర్వాత దుబ్బు అనేది బాగా ఎక్కువగా ఎక్కువ పిలకలు వచ్చి మనకి ఏంటంటే ఎక్కువ కంకులు అనేవి ఏర్పడతాయి. దానికోసము ఇలా పురుగు ముందుగానే రాకుండా ఉండడానికి ఈ వేప గింజల కషాయము, తెగుళ్ళు రాకుండా ఉండడానికి ఇంగువ, ఇలా ఇన్ని రకాలు కలిపి ఎకరానికి ఒక పది లీటర్ల స్ప్రేయింగ్ ఇప్పిస్తున్నామండి. కాస్ట్ వచ్చి ఐదు వందల రూపాయలు సార్. ఎందుకంటే మనకి ఇంగువకి, వేపపిండికి, చేప బెల్ల ద్రావణానికి మాదే మొత్తం మెటీరియల్ మేమే తీసుకొస్తామండి. అలాగే డ్రోన్ ఆయన కూడా పిలిపించి ఆయన ద్వారానే స్ప్రేయింగ్ ఇప్పిస్తాము. ఎకరానికి ఇలా స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల మనకి తెగుళ్ళు అనేవి అరికెట్టుకోవడం.
డ్రోన్ కూడా మీరే కొట్టిస్తారా?
మేమే అండి, మొత్తం అంతా మేమే సార్.
అదే.
ఏ ఏ ఖర్చు?